ఆశామోహముల దరిరాని కోయి, ఆశామోహముల దరిరాని కోయి, అన్యులకే నీ సుఖము అంకితమోయి, అన్యులకే నీ సుఖము అంకితమోయి, బాధే సౌఖ్యమనే భావన రాని ఓయ్, ఆయరుకే నిశ్చలానందమోయ్ బ్రహ్మానందమోయ్, జగమే మాయా బ్రతుకే మాయా, వేదాలలో సారమింతేనయా ఈ వింతేనయా, జగమే మాయా. హలో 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 అండి. ఇది ఒక తత్వంగాను ఒక వేదాంతంగాను పాట మనందరికీ నచ్చిందే, కానీ నిజంగా ఆలోచిస్తే కనుక, కాఫీ తాగుతూ మాట్లాడుతున్నానండి నేను. మీరు చెప్పారు కదా, చాలామంది అడిగారు నన్ను, మీరు కాఫీ తాగుతూ, నేను మెడ్రాసు స్టైల్లో కాఫీ తాగుతానండి, మెడ్రాసు డబరా సెట్లో తాగుతాను అని చెప్పాను కదా, అట్లాగూ ఇదిగో ఇలా తాగుతూ ఉంటాను అనమాట. సో కాఫీ తాగుతూ, కాఫీ విత్ కరణ్ లాగా కాఫీ విత్ ఇందిరా priyadarsini అన్నట్టు కాఫీ విత్ you guys అనమాట. అయితే చెప్తాను, నెమ్మదిగా చెప్తూ ఉంటాను. ఈ కాఫీ కొంచెం కొంచెం సిప్ చేస్తూ చేస్తూ చెప్తాను. ఇంతేనండి, ఇట్లాగే తాగుతూ ఉంటాను. కొంచెం కొంచెం పోసుకుని ఈ గ్లాసులో 4 సార్లు ఇట్లా 4 సార్లు పోసుకుని తాగుతాను అనమాట. ఒకసారి అయిపోయిందా, రెండోసారి కొంచెం పోసుకున్నా, ఇది కూడా అయిపోయిందా, ఇది కూడా అయిపోయిన తర్వాత ఇంకా 2 సార్లు ఉంటుందన్నమాట ఆ గ్లాస్ అంతవరకే అనమాట, తర్వాత అయిపోతుంది. ఎందుకు ఇంత దీనమైన పాట, ఇంత తత్వాన్ని తెలిపించుకునే పాటని ఎందుకు పాడారండి మీరు అంటే చాలా బాధ వేసిందండి. కానీ ఏంటంటే జనరల్గా నేను ఎక్కువ బాధపడి ఒకసారి బాధపడి ఊరుకుంటానండి, ఇంకా అదే పట్టుకుని వేళ్లాడుతూ కూర్చోను. అయితే నాకు తెలిసిన ఆవిడ యూఎస్ వెళ్ళింది, 4 రోజులైంది వచ్చి, రాబోయే ముందు అక్కడి నుంచి నేను ఫలానా టైంలో వస్తున్నాను అని చెప్పింది. కానీ ఏంటంటే 4 రోజులైనా కానీ ఆవిడ దగ్గర నుంచి మాట మంతి లేదు. ఏంటబ్బా ఏంటని చెప్పి వాట్సాప్లో ఆవిడ అప్పుడప్పుడు మా ఇద్దరికి కూడాను బాగానే కాన్వర్జేషన్ నడుస్తూ ఉంటుంది, మెసేజెస్ టచ్లో ఉంటాం అనమాట. ఏంటి అని నేనే వచ్చారా రాలేదా ఏంటి ఇంకా రాలేదా అన్నట్టుగాను నేను వాట్సాప్లో మెసేజ్ చేస్తే, ఆవిడ ఏంటంటే, వచ్చానండి ఒంట్లో బాగాలేదు, బాగా బాగా రోగం వచ్చిన దానిలాగా అయిపోయాను అని అనగానే నేను వెళ్ళి చూశాను. ఆవిడ పరిస్థితి చాలా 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 బాధాకరంగా ఉంది. ఎట్లా ఉందంటే, వెళ్ళినప్పుడు యూఎస్ వెళ్ళేటప్పుడు ఎంత ఉత్సాహంగా ఉందో, ఎంత ఆరోగ్యకరంగా ఉందో, ఎంత ఫేస్లో ఎంత గ్లో ఉందో, ఆ ఆనందం, పిల్లల దగ్గరికి వెళ్తున్నాను అనే ఆనందం ఎంత ఉందో అక్కడ దాంతో పోలిస్తే కనుక ఆవిడ్ని అక్కడి నుంచి వచ్చిన తర్వాత 6 నెలల తర్వాత వచ్చింది ఆవిడ. వచ్చిన తర్వాత ఆవిడని చూస్తుంటే ఎలా తెలా పోయిపోయి, మొహం పాలిపోయి, పాండురోగం వచ్చిన దానిలాగా అయిపోయి, ఒళ్ళంతా నొజ్జు నొజ్జు అయిపోయి, మొత్తం చాలా రోగం, చాలా ఒక టైఫాయిడ్ జ్వరం వస్తే ఒక కొన్నాళ్ళు ఆ జ్వరంతో లంకణాలు చేస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉండి, మొత్తం జుట్టంతా చాలా చిందరవందరగా అయిపోయి, పాపం జుట్టుకు చక్కగా కలర్ వేసుకుంటూ ఉండేది. జుట్టు కలర్ కూడా అంటే వేసి కూడాను 10 రోజుల పైన అయిపోయింది, అది 15 రోజులు అయిపోయింది అని 15 రోజుల క్రితమే వెయ్యాలి, వేసుకోవాల్సింది అన్నట్టుగా ఉన్నదన్నమాట ఆ జుట్టు. పాపం నిజంగా చాలా జాలేసిందనమాట ఆవిడని చూస్తే. అయితే ఆవిడ దగ్గర కూర్చోబెట్టి నేను కొంచెంసేపు మాట్లాడాను. ఏమేం మాటలు మాట్లాడానో కూడాను ఇదిగో మీకు ఈ వీడియోలో చెప్తాను. జనరల్గా ఏంటంటే పిల్లలు అక్కడ ఉన్నారు అనగానే ఏంటంటే డెలివరీకి కోడలో కూతురో ఎవరో ఉంటారు అక్కడ. ఆ డెలివరీ కోసమని వెళ్తారు. అక్కడ డబ్బులు ఖర్చు అవుతాయి. మెయిడ్ని పెట్టుకోవాలన్నా లేకపోతే ఇట్లా అసిస్టెంట్లని ఇట్లాగూ నానీని ఇట్లాంటి వాళ్ళని పెట్టుకోవాలంటే ఖర్చులు బాగా ఎక్కువ అవుతాయని ఇంట్లో తేరగా ఉన్నారు కదా అని చెప్పి మా తల్లిని పిలిపించుకుంటారు. అంటే కూతురు అయితే తల్లిని పిలిపించుకుంటుంది పిల్లల్ని చూసుకోవటానికి, సంరక్షణకి, ఆలనా పాలనకి, డెలివరీకైనా సరే డెలివరీ అయిపోయిన తర్వాత ఇట్లాగ వంతుల వారీగా ఒకసారి అత్తగారు ఒకసారి తల్లి, ఒకసారి అత్తగారు ఒకసారి తల్లి, ఇట్లాగూ వంతుల వారీగా వెళ్ళిపోతూ ఉంటారు. ఇదేదో చాలా గొప్పగా వెళ్తున్నప్పుడు మాత్రం ఏంటంటే అబ్బో చాలా అసలు అక్కడ పొడి దొరుకుతుంది, అక్కడ ఆ డబ్బా దొరుకుతుంది, అక్కడ ఆ ప్రెషర్ కుక్కర్ కొనుక్కోవాలి, అక్కడ ఆ స్టీల్ కంచం కొనాలి, అక్కడ ఆ గ్లాసులు కొనాలి, అక్కడ ఇంకొకటి ఏదో కొనాలి అని చెప్పి అబ్బో వీళ్ళు అసలు ఈ తుత్తరకి తత్తరకి అసలు ఒక రకమైన ఒక స్టాపింగ్ ఏం లేదనమాట. కొంచెం కూడాను వాళ్ళకి అసలు అడ్డు ఆపు ఉండదనమాట. వెళ్ళేటప్పుడు మాత్రము అసలు మొత్తం ఒక 2 సూట్ కేసులు మొత్తం కంప్లీట్గా అరిసెలు, పొట్లాలు, జంతికలు, గింతికలు, నా బొంద, నా బోలే అన్నీ మొత్తం కంప్లీట్గా తీసుకెళ్తారు. బాగుంది. నేను కూడా నా పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు తీసుకెళ్తూ ఉండేదాన్ని. కానీ ఏంటంటే ఊరికే నేను చుట్టపు చూపుగా అంటే పిల్లల్ని ఆలనా పాలనాకి నేను చూడటానికి ఏమి నాకు ఏమంత ఛాన్స్ లేదు. ఎందుకంటే పసిపిల్ల నాకు మనవరాలు, మా అమ్మాయికి ఒకతే కూతురు. ఆ అమ్మాయికి ఇప్పుడు ఆ అమ్మాయి మేజర్ అయింది. ఇప్పుడు మెడిసిన్ చేస్తున్నది. 4 సంవత్సరాలు మాత్రం నేనే దగ్గరుండి ఆలనా పాలన, నేనే తల్లిగాను నేనే అన్నిగాను సంరక్షణ చేశాను అనమాట. కాబట్టి ఇప్పుడు దానికంటూ నేను ప్రత్యేకంగా వెళ్ళి దాని ఆలనా పాలన చేస్తే విసుక్కుంటుంది, ఒక్క తన్నుదంతుంది నన్ను నా మనవరాలు, పాప మమ్మ ఊరికే నువ్వు నన్ను విసిగించకు విసిగించకు అని. అంటే అట్లాంటి పిల్ల కాదు కానివ్వండి, ఊరికే చెప్తున్నాను అనమాట. అయితేనండి పాపం వీళ్ళందరూ వెళ్తారండి. అక్కడేదో పాపం ఆ కోడలు ఆ కూతురు డెలివరీకి వస్తున్నది, బాగా అవి తినాలి అవి తినాలని పాపం నోటికి ఏదన్నా చింతకాయ పచ్చడి రాసుకోవాలి, లేకపోతే దబ్బకాయ పచ్చడి రాసుకోవాలి, నిమ్మకాయ రాసుకోవాలి నాలిక్కి, లేకపోతే అదిగో ఆ ఉసిరికాయ పచ్చడి రాసుకోవాలని రకరకాల రకరకాల కోరికలు ఎన్నో, ఒక రకమైన గొంతెమ్మ కోరికలన్నీ ఈ తల్లికే ఉంటాయన్నమాట. అంత మొత్తం ఒక బండి చక్రం మీద చేమ అనమాట. అంటే బండి చక్రం తిరుగుతూ ఉంటుందండి. ఆ చక్రం మీద ఈ చేమ ఉన్నప్పుడు ఏంటంటే ఆ చక్రం తిరుగుతుంటే ఓహో నేనే నా మూలంగానే తిరుగుతున్నది ఈ బండి చక్రం అంటూ, అట్లాగూ నా పిల్లలు నా పిల్లల కాపురాలు అన్నీ నా మూలంగానే జరుగుతున్నాయి, అన్నీ నేనేను సూత్రధారిని అన్నట్టు ఒక లెవెల్లో ఆలోచిస్తూ పాపం ఒక అమాయకం కాదు, ఒక మోహం అనమాట అది. ఆ మోహంలో పడి కొట్టుమిట్లాడిపోతూ ఉంటుంది. అట్లాగూ రకరకాల రకరకాల వస్తువులతో ఎక్స్ట్రా కూడాను ఒక 4-5 వేలు డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు. ఆ ఎక్స్ట్రా వెయిట్ ఎంతైతే ఉందో ఎక్స్ట్రా బరువు దానికోసం ఖర్చు పెట్టుకున్నారు. సరే అయిపోయింది. అయితే వెళ్ళింది వెళ్ళింది వెళ్ళింది, గిరగిర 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 తిరిగి కాలచక్రం తిరిగిపోయింది. 6 నెలలు అయ్యేసరికి డెలివరీ చేసింది, ఇంటికి వచ్చింది. ఆ ఇంటికి వచ్చిన తర్వాత బాలింతరాలకి ఆ పసిపిల్లకి అన్నీ ఈవిడేగా అన్నీ ఈవిడేగా ఉండి ఇంట్లో వంట మనిషిగాను మొత్తం ఇల్లు మెయింటెనెన్స్ కోసం అంతా కంప్లీట్గా చూసి చూసి చూసి, ఎందుకంటే చెప్తున్నాను వినండి, ఇప్పుడు మనకి పిల్లలు ఉన్నారనుకోండి, మనకి పిల్లలు మనం చూసుకుంటాం. ఎందుకంటే పిల్లలు మనకి పుట్టారని అదొకటి. ఆ వయసులో ఏంటంటే మనం 30sలో ఉంటాము, మనం యంగ్గా ఉంటాం అనమాట. అప్పుడు ఏంటంటే ఎంత కష్టమైనా పడతాం, పిల్లల కోసం కావచ్చు, ఇంటి కోసం కావచ్చు, భర్త ఇల్లు అన్నిటి కోసం. అప్పుడు అసలు ఇంతగా మనకి తెలియదండి, అస్సలు ఏమాత్రం కూడాను మనకి అలసట తెలియదు అనమాట. మనం ఎగ్జాస్ట్ అయిపోము. కానీ ఏంటంటే 60 ఏళ్ళు దాటిపోయిన తర్వాత, 65 ఏళ్ళు దాటిపోయిన తర్వాత, ముఖ్యంగా 65 ఏళ్ళు ఆ టైంలో ఉంటే పాపం నుజ్జు నుజ్జైపోతుంది. దీన్ని అడ్డదిడ్డంగా రుద్దుతారు, మొత్తం బండకేసి బాదినట్టుగా బాది మొత్తం బట్టలు మన వాషర్ మ్యాన్ బాదుతాడు కదా, అట్టా బాధించి బాది బాది మమ్మీ అది చేయి ఇది చేయి మమ్మీ అది చేయి అనగానే ఇది కూడా ఈవిడ కూడా ఏం చేస్తుందంటే అర్ధరాత్రి అపరాత్రి లేకుండా నిద్రపోతూ బట్టు గబుక్కన పిల్ల పసిపిల్ల చిన్న ఇన్ఫెంట్ కదా, ఆ అమ్మాయి లేస్తుంది. పసిపిల్లో పసిపిల్లాడు లేచినప్పుడు ఏంటంటే గబగబా గబగబా పాలు కలపటము, లేకపోతే నాప్కిన్ మార్చటము, ఇట్లాంటి అడ్డమైన పనులు. అడ్డమైన పనులు కాకపోయినప్పటికీ ఏంటంటేనండి ఈ వయసులో చేయాల్సిన పనులు అయితే మాత్రం కాదండి నిజంగాను. ఇట్లా చేసి మొత్తం డబ్బాలు కొట్టుకుంటూ నేను ఆ పిల్ల దగ్గరికి వెళ్తున్నాను, పిల్లల దగ్గరికి వెళ్తున్నాను, మా అమ్మాయికి అది లేకపోతే నచ్చదు, ఇది లేకపోతే నచ్చదు, ఇది చేసుకోవాలి, అది కదండి, ఇది కదండి, అది తీసుకోవాలి కదండి, ఆ బట్టలండి, ఆ వెస్ట్ సైడ్లో కొనుక్కోవాలండి, లేకపోతే ఆ ఫలానా నల్లి సిల్క్లో అబ్బో మా అమ్మాయికి ఆ చీర పట్టుకురమ్మందండి, ఇట్లాంటి చిలకాకు పచ్చ తెమ్మందండి, అదండి ఇదండి అని పిచ్చి వాగుడు వాగి పిచ్చి కూతలు కూసే డబ్బాలే అనమాట. అంటే ఏంటంటే పిల్లలు ఫారిన్ కంట్రీస్లో ఉన్నారని ఒక డబ్బాలు కొట్టుకోవాలి మనం. ఆ డబ్బాలు కొట్టుకున్న తర్వాత ఏంటంటే అబ్బో వీళ్ళు ఎంత గొప్పగా వైభవంలో తులతూగిపోతున్నారు, వీళ్ళకి అసలు ఎంత అదృష్టం పండిపోయింది, వీళ్ళ అదృష్టము మొత్తం వీళ్ళ అదృష్టం మరి అసలు మామూలుగా లేదు అని అందరూ బుగ్గలు నొక్కుకుని తెగ చచ్చిపోవాలన్నమాట. అందుకని అట్లాగూ కుళ్ళుకోవాలని రకరకాల రకరకాల డబ్బాలు కొట్టుకుంటూ ఉంటారు. ఈ ఆడాళ్లే ముఖ్యంగా ఎక్కువ డబ్బాలు కొట్టుకునేది. వెళ్తారు అన్నీ నానా ఈ అడ్డమైన వస్తువులు, అడ్డమైన సామాను అక్కడ అవన్నీ చక్కగా నీట్గా ఉండే ఇళ్ళన్నీ కూడా గబ్బు లేపుతారు. ఇవన్నీ చెత్త చెదారం తీసుకుపోయి ఆ ఇత్తడి గ్లాసులు, ఇత్తడి చెంబులు, ఇత్తడి సామాను, ఆ స్టీల్ సామాన్లు పాడు అవి దరిద్రాలన్నీ తీసుకుపోయి గబ్బు లేపుకుంటూ ఉంటారు. అక్కడ ఏదో కుక్కర్లు ఎక్కువ ఖరీదైందని వీళ్ళకే చెబుతుంటారు. ఈ కుక్కర్ తీసుకుపోవాలంటే ఇన్ని చాలా బరువుగా ఉంటుంది, అయినా కానీ చచ్చినట్టు తీసుకుపోతూ ఉంటారు. నాకు ఆ స్పెషల్ ప్యాన్ కావాలి, హాకిన్స్ది పెద్ద కుక్కర్గా పెద్ద కడాయి కావాలి, అది చాలా బాగుంటుంది మమ్మీ అని పిల్లాడో పిల్లో చెబుతారు. అబ్బో ఈ హాకిన్స్దేవో 3000 4000 పెట్టి కొనుక్కుంటారు. ఇట్లాగూ తగలబెట్టి ఒక 50,000 దాకా వెళ్ళటానికి అంటే ఖర్చులు ఎటు వాళ్ళు, టిక్కెట్లు వాళ్ళు ఎటు పిల్లలే కొంటారు కాబట్టి వీళ్ళకి ఒళ్ళు పై తెలియదు అనమాట. ఒంటి మీద గుడ్డలు నిలవ్వండి వెళ్ళేటప్పుడు మాత్రం అసలు మామూలుగా వెళ్ళరు. పైగా ఇంకోటి ఏంటంటే అబ్బో డ్రెస్సు కూడా వెళ్తూ డ్రెస్సులు కూడా కొనుక్కోవాలి కదండి, అందుకని నేను డ్రెస్సులు కూడా కొనుక్కుని, ఎందుకంటేనండి నాకు చాలా డ్రెస్సులు చాలా బాగుంటాయని మా అల్లుడు కూడా చెబుతాడు, మా కోడలు కూడా చాలా బాగా చెప్తుంది. అందుకని ఏంటంటే డ్రెస్సులే కొనుక్కో మమ్మీ ఇంక నుంచి అని, అంటే దీనికి మనసులో ఉంటుంది డ్రెస్సులు వేసుకోవాలి, కానీ వాళ్ళ మీద వీళ్ళ మీద చెబుతుందనమాట. ఈ ఆడవాళ్ళు అందుకే అసలు వీళ్ళు ఎంత నాటకాలు మారి వాళ్ళు అంటే చెప్పలేనండి. ఏదో హాయిగా ధైర్యంగా వేసుకో, నీకు ఎవడు ఎవడు కాదన్నాడు, కానీ ఏంటంటే వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్తూ ఉంటారు. ఆ డ్రెస్సులు వాళ్ళు వేసుకోమన్నారు, వీళ్ళు వేసుకోమన్నారు, అందుకని వేసుకుంటున్నాను అన్నట్టుగా. అయితేనండి అవన్నీ ఈ సోది అంతా అయిపోయిందా, ఆ అంకం అయిపోయింది, ఆ చాప్టర్ అయిపోయింది. ఆ వెళ్ళేటప్పుడు చేసిన ఆగం అల్లరి, ఓ అసలు మామూలుగా బిల్డప్లు, అవి ఆ బిల్డప్లు ఈ బిల్డప్లు అంతగా అంతగా అట్లా ఇట్లా కాదు. కానీ ఏంటంటే వచ్చి చచ్చుపడిపోయింది, చచ్చిపడిపోయినట్టు పెరాలసిస్ రోగం వచ్చినట్టుగా, వ్యాధి వచ్చినట్టుగా అట్లా పడిపోయింది. ఆవిడకి నేను చెప్పాను, ఇదిగో పిల్లలు ఎక్కువ పూసుకోవాల్సిన అవసరం లేదు. పిల్లలు మన దగ్గరకు వచ్చినప్పుడు చక్కగా చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ పని వాళ్ళు ఉంటారు కాబట్టి ఇద్దరు ముగ్గురు పని వాళ్ళని పెట్టుకుని చక్కగా చేసుకోవాలండి. అదండి ఇదండి, అట్లా చేసుకోకూడదండి, ఇట్లా చేసుకోకూడదండి, అది ఇది అని చెప్పి నేను తెలుగు వాళ్ళే, మన వాళ్ళే, బాగా చాలా కాలంగా ఇక్కడ సెటిల్ అయిపోయిన వాళ్ళు అనమాట, వాళ్ళ గురించి చెబుతున్నాను. అయితే అట్లాగ చెప్పి బాగా ఆవిడకి ఒక జ్ఞానోదయం, కృష్ణుడు కనుక అర్జునుడికి జ్ఞానోదయం చేసినట్టుగా, అంటే నిజంగాను ఇందిర గారు మీరు ఎంత మంచి మాటలు చెప్పారండి, నిజంగానండి, అవునండి, మా డబ్బులంతా దుబారా అయిపోయినాయి, తీరా తీసుకెళ్తేను ఆ కలర్ బాగాలేదు, ఈ కలర్ బాగాలేదు, అది కాదు, ఆ వస్తువు కాదు మేము అడిగింది, ఇంకోటి, ఇంకోటి కాదు, ఇంకోటి, ఇంకోటి అని చెప్పి అన్నీ వంకలు పడితే కనుక నా మనసు చివుక్కు మనదండి. కాబట్టి నేనేం చేస్తాను చెప్పండి, ఏం చేసేదేం లేదు, నోరు మూసుకుని కిక్కురు మనకుండా కూర్చున్నాను. కానీ ఏంటంటే నాకు వెళ్ళిన తర్వాత అక్కడ నిద్ర లేదు సరిగా, రోజుకు ఒక 2 గంటలు కూడా పడుకోలేకపోయాను. నిద్రలేమి వల్ల చాలా మనసు మా ఒళ్ళు మొహం అంతా పీక్కుపోయింది. అసలు ఎక్కడ పడితే అక్కడ పడిపోయాను. లో బీపీ వచ్చింది, బీపీలో తేడాలు వచ్చేసినాయి, లో బీపీ వచ్చేసేసింది. అసలు అంటే ఏంటంటే ఈవిడ షుగర్ ఉందన్నమాట, ఈవిడికి డయాబెటిక్ అనమాట. డయాబెటిక్ వాళ్ళకి హై బీపీ ఉంటుంది, కానీ ఈవిడికి లో బీపీ వచ్చింది. మళ్ళీ ఫ్లక్చువేషన్స్ వచ్చినాయన్నమాట బీపీలో. లో బీపీ ఒకసారి, హై బీపీ ఒకసారి, ఇట్లా వచ్చి నానా గందరగోళం అయిపోయింది. వచ్చి ఒక రోగిష్టి మారి దాకా అయిపోయింది. నేను చెప్పాను, వెళ్ళిపోయి హాయిగా హాస్పిటల్కి వెళ్ళి 2 రోజులు ఉండి రెస్ట్ తీసుకో తల్లి, ఈ ఏదో గొడవలు తర్వాత మనం మాట్లాడుకుందామంటే సరే సరే అంది. ఏముంది ఏముంది అక్కో, ఏముంది ఏముంది అక్కో, అమెరికా ప్రయాణం ఏముంది ఏముంది అక్కో అన్నట్టుగా అది ఏమీ లేదు, అక్కడ ఏమీ లేదు అంతాను. చివరికి ఏం చేస్తారంటే ఆ డెలివరీలు, ఆ పిల్లలు, ఆ పెంచుకోవటాలు, ఒకసారి ఏమో అత్తగారు వస్తుంది 6 నెలలకు ఒకసారి, ఆవిడ అటు వెళ్ళగానే ఈవిడ వెళ్తుంది తల్లి. అట్లా ఈ వంతులు వేసుకుని వాళ్ళు వాళ్ళకు ఒక 6 నెలలు, వీళ్ళకి 6 నెలలు అయ్యేసరికి ఆ పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతారు. పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత వీళ్ళ మొహాలు చూడరు, పాడు చూడరు, ఏం లేదు, వీళ్ళని రమ్మని కూడా అడగరు. కానీ ఈ పిచ్చి మొహాలకు తెలియదు, మోహంతో కొట్టుకుపోతారన్నమాట. అందుకని ఆశ మోహముల దరిరాని కోయి అని, ఆశామోహముల దరిరాని కోయి, అన్యులకే నీ సుఖము అంకితమోయి. ఇది నేనేదో సరదాగాను హ్యూమరస్గా మాట్లాడుతున్నాను కానివ్వండి, కానీ ఏంటంటే మీరు మాత్రము సీరియస్ విషయమే ఇది. కానీ ఏంటంటే ఇది ఏదో హ్యూమరస్గా గాను ఆడవాళ్ళకి, మన ఆడవాళ్ళకి, మన అమ్మమ్మ గ్రాండ్ మదర్స్కి ముఖ్యంగా ఇదిగో ఈ సమస్యలు అమెరికాలో ఉన్న పిల్లల తాలూకు ఉన్న సమస్యలన్నీ అందరికీ ఇలాగే ఉంటాయండి. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇవి అందరూ తెలుసుకోండి. ఎంత ఊరికే ఒళ్ళు కాల్చుకోకుండా సరదాగా వెళ్ళి సరదాగా రండి. అక్కడికి వెళ్ళి 4 చోట్లు చూసేందుకు వీలుగా వెళ్ళాలి. కానీ అక్కడికి పోయి వెట్టి చాకిరీ చేసి వచ్చి మొహాలు మాడిపోయి మొత్తం రోగిష్టి మాల ఏనుగులాగా వెళ్ళి పీనుగుల్లాగా రమ్మని నేను చెప్పటం లేదు. సో అదేనండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.